నిడమనూరు శారదమ్మకు శ్రద్ధాంజలి ఘటించిన చంద్రగిరి MLA పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాలలో ఉన్న టీడీపీ నేత జగదీష్ చౌదరి తల్లి కర్మక్రియల్లో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొని నిడమనూరు శారదమ్మ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని వారి కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని కుటుంబ సభ్యులతో గుర్తు చేసుకుని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పాకాల మండల టీడీపీ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాకు బ్యాక్ ఆఫీస్ వినీల్ వాళ్ళతో కొన్ని వర్క్లు ఉంటే చేసాం.
ఓ అదే. లాస్ట్ ఓటు వచ్చింది. పది సంవత్సరాలు బయట రాకుండా ఉన్నామే మొన్న. అంటే ఆమె చంద్రబాబుకే కదా వేసేది, వాళ్ళ
ఓటేసే రోజు నేను నేను నవలగా దిగననేసింది. బాబు వస్తాడమ్మా దిగు అంటే గబగబా దిగింది, మళ్ళీ పట్టుకుపోయిన ఓటు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.